ఒకప్పుడు afghanistan క్రికెట్ జట్టు నామమాత్రంగానే కనిపించేది. కానీ ఇటీవల కాలంలో ఆ టీం పెర్ఫార్మెన్స్ చాలా ఇంప్రూవ్ అయింది. కొన్ని పెద్ద టీమ్స్కి షాక్ ఇచ్చి తాము పసికూనలం కాదు అని స్పష్టం చేసింది. అయితే అంతా బాగుంది అనుకుంటున్న సమయంలో ఆ టీంకి ఒక న్యూస్ షాక్ ఇస్తోంది. afghanistan లో క్రికెట్ని బ్యాన్ చేయాలి అని అక్కడి పాలకులు తాలిబన్స్ నిర్ణయించినట్లుగా చెప్తున్నారు. దీంతో రషీద్ ఖాన్, మహ్మద్ నబీ లాంటి స్టార్ ఆఫ్ఘన్ ప్లేయర్స్ ఇక క్రికెట్ ఆడటం కష్టమని తెలుస్తోంది. ప్రెజెంట్ afghanistan ని తాలిబన్లు పరిపాలిస్తున్న విషయం తెలిసిందే. కానీ వారు తమ దేశంలో క్రీడలను ప్రోత్సహించట్లేదు. ముఖ్యంగా మహిళలు ఎలాంటి స్పోర్ట్స్ ఆడకుండా నిషేధించారు. ఇప్పుడు పురుషుల ఆటలపై కూడా ఆంక్షలు విధిస్తున్నట్లు కొన్ని నివేదికలు చెప్తున్నాయి. రిపోర్ట్స్ ప్రకారం Islamic Emirate of Afghanistan supreme leader Hibatullah Akhundzada దేశంలో క్రికెట్పై క్రమంగా నిషేధాన్ని ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించారు. రషీద్ ఖాన్, ముజీబ్ ఉర్ రెహమాన్, మహమ్మద్ నబీ వంటి ఆఫ్ఘన్ ప్లేయర్స్ ప్రపంచవ్యాప్తంగా టీ ట్వంటీ లీగ్స్ ఆడుతూ సొంత గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సంవత్సరం జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో afghanistan ఏకంగా సెమీస్కి కూడా చేరింది. అయితే దక్షిణాఫ్రికాతో ఓడిపోవడంతో టోర్నీలో ఆ టీం ముందుకెళ్లలేకపోయింది. నిజానికి ఆఫ్ఘన్ సెమీస్ చేరుతుంది అని ఎవ్వరూ ఊహించలేదు. కానీ అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో ఇంప్రెస్ చేసిన ఆ టీం క్రికెట్ ప్రపంచాన్నే ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదే ఊపులో మరింత బలంగా మారుతుంది అనుకుంటే ఇప్పుడు సీన్ రివర్స్ అవుతుంది. నిజానికి తాలిబన్లు క్రికెట్ని బ్యాన్ చేస్తున్నట్లు అధికారికంగా అయితే ఎక్కడా ప్రకటించలేదు. నిషేధాన్ని ఎప్పుడు ఎలా వర్తింపజేస్తారో కూడా ప్రస్తుతానికైతే స్పష్టత లేదు. అయితే దీని గురించి కొన్ని వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. దీంతో ఆఫ్ఘన్ క్రికెట్ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు.